రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పార్వతీపురం మన్యం జిల్లా బంటువానివలస గ్రామంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. సిపిఎం పార్టీకి చెందిన బంటు దాసు రెండు డి పట్టా స్థలాలు ఆక్రమించారంటూ జేసీబీతో తొలగించేందుకు రెవెన్యూ శాఖ సిద్ధమైంది. ఉద్రిక్తత వాతావరణ నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. గ్రామస్తులు కూల్చివేతను అడ్డుకునేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో గ్రామస్తులకు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. ఆక్రమించిన స్థలాల్లో గోడలు, చెట్లను రెవెన్యూ సిబ్బంది నేలమట్టం చేశారు. రెవెన్యూ అధికారులు ఇచ్చిన డి పట్టాలు చెల్లవని ఎంఆర్ఓ చెప్పడం, ముందస్తు నోటీస్ ఇవ్వకుండా తొలగించడం విడ్డూరంగా ఉందని సిపిఎం నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేను మేడం గారు, ఇక్కడ మీది కాదండి, నా సొంత హౌస్ కాబట్టి నేను మాట్లాడుతున్నా.
ఆర్డర్ని నేను ఒబే చేసేస్తున్నాను. నా సొంత పని కాదు.
మీరు డిపార్ట్మెంట్ మీరు మాట్లాడుతున్నారు.
అవును, ఏమనుకుంటున్నారు మీరు?
రెండు అడుగులు
ఎందుకు అంత బెదిరిస్తున్నారు? ఎవరు ఎవరు భయపెట్టారు?
భయపడ్డది, రెండు అడుగులు ఉందండి.
జరుగుతాయండి, జరుగుతాయి.
హౌస్ చెప్పండి, ఒక ఎంఆర్ఓగా ఎన్ని అడుగులు నా హౌస్ లో నేను కట్టాను?
నేను
నా మాట వినండి. ఎన్ని అడుగులు?
బెదిరిస్తున్నారు?
ఎన్ని అడుగులు? ఎన్ని అడుగులు అడుగుతాను, బెదరంటే కాదు, ఎన్ని అడుగులు?
ఏం బెదిరిస్తున్నారు నన్ను? ఎందుకు బెదిరిస్తున్నారు?
అలా కదండి, ఎన్ని అడుగులు నాకు నాకు తెలుసు.
ఎన్ని అడుగులు మీకు తెలీదా?
అయితే ఎన్ని అడుగులు కొడతాను? రెండు అడుగులు అదనండి, రెండు అడుగులు అదనంగా ఉంది. దానికి దానికి ఎవరండి పంచాయతీ సెక్రటరీకి నేను చించి పన్ను కడతాను, అండర్ కన్స్ట్రక్షన్ హౌస్ అది. సంజయ్ అనే అతనికి నా ఇంటి ప్రక్కనే ఒక ముప్పై మూడు అరవై ఆరు అడుగులు పట్ట, అలాగే మరడాని శేఖర్ అనేటువంటి ఇతనికి ఆ పక్కన ముప్పై మూడు అరవై అడుగులు అరవై ఆరు అడుగులు పది సెంట్లు స్థలాన్ని కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు కూడా మీకు స్పష్టంగా మేము చూపించాం. గొంగాడి సన్నేశ్వరరావు అనేది. అలాగే ఈ మరణ సేకరణటువంటి ఈ పట్టాన్ని సంతకాలు పెట్టి రాజముద్రలేసి అలాగే వెనక్కి కూడా పెడితే కూడా పట్టించుకోకుండా ఈ పట్టాలు ఉన్న వాళ్ళకి కూడా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా పట్టాదారులకు తెలియపరచకుండా దౌర్జన్యంగా ఎమ్మెల్యే గారు ఆదేశించారు. అలాగే కొంతమంది నాయకులు ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి అధికారి యంత్రాంగం వచ్చి జులుం చేసి తీస్తామని తీయడం జరిగింది. పోలీసు యంత్రాంగం కూడా ఆచితూచి ఆలోచించి ఇప్పటి వరకు చాలా డిసిషన్లు తీసుకున్నప్పుడు కూడా అటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఒత్తిడి కాబట్టి, అధికారం ఉంది కాబట్టి, అధికారం ఉంది మీరు వెళ్ళండి, మీరు ఏదైనా చేయండి అని చెప్తే చేయడం తప్ప వేరే మార్గం లేదు కాబట్టి ఆ రకంగా వాళ్ళు వచ్చారు, ముందుకు వచ్చారు. దాన్ని కూడా అశేష జనం ముందునే, ఒకరు ఇద్దరు లేరు, అశేష జనం ముందు ఇక్కడికి వచ్చి ఇది తప్పు అని చెప్పేసి ఖండించినప్పటికి కూడా పోలీసులు కానీ అటు అధికారులు కానీ ఏమీ చెప్పలేని దుర్మార్గమైన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ పట్టాదారులకు ఏవైతే ఉన్నాయో ఈ పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళు కూడా తీయడం అనేది కూడా చాలా దుర్మార్గం. కాబట్టి ఈ రెండు విషయాల మీద నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. అలాగే ఈరోజు నేను కట్టుకున్నటువంటి ఇంటిని అనుకున్నటువంటి స్థలాన్ని
పార్వతీపురం మన్యం జిల్లా బంటువాని వలస గ్రామంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. సిపిఎం పార్టీకి చెందిన బంటు దాసు రెండు డి పట్టా స్థలాలు ఆక్రమించారంటూ జేసీబీలతో తొలగించేందుకు రెవెన్యూ శాఖ సిద్ధమైంది. ఉద్రిక్తత వాతావరణ నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి?
ప్రస్తుతం అయితే మధ్యాహ్నం సమయంలోని ముందుగా ఈ పార్వతీపురం మన్యం జిల్లాలోనైతే ఈ పార్వతీపురం మండలం నవరి కాలనీ అక్రమ కట్టడాలను తొలగించేందుకు రెవెన్యూ సిబ్బంది అయితే సిద్ధమయ్యారు. అయితే సిబ్బందిని ఆ గ్రామస్తులు ఒక్కసారిగా అడ్డుకోవడంతో తర్వాత అధికారులు రంగప్రవేశం చేశారు. అక్కడ ఉన్న వారిని ఆ అదుపులోకి తీసుకోవడానికి పోలీసులు సహాయం తీసుకున్నారు. పోలీసులు కూడా అక్కడికి చేరుకుని వారిని అదుపులోకి తీసుకున్నారు. ఎంఆర్ఓ సమక్షంలోని పోలీసు బందోబస్తుతో జేసీబీలు అక్కడికి చేర్చి ఆక్రమణ తొలగించే ప్రయత్నం చేశారు. ఎంతగా చూస్తే బంటువారి వలసలో సిపిఎం పార్టీకి చెందిన వ్యక్తికి సంబంధించి రెండు స్థలాల్లోని అక్రమ కట్టడాలు నిర్మించారని చెప్పేసి రెండు డీపట్ట భూమి అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇదే ఈ నేపథ్యంలోని దీని వెనక రాజకీయ కోణాలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చిన స్థలమే మళ్ళీ డీపట్టా భూమి అని చెప్పి ప్రభుత్వ అధికారులు తొలగించడం వెనక ఆంతరం ఏమిటని చెప్పేసి బాధితులు ప్రశ్నిస్తున్నారు. ఒక్కసారిగా అక్కడికి చేరుకున్న పోలీసు బందోబస్తు, రెవెన్యూ శాఖ అధికారులకి ఎదురుగా గ్రామస్తులంతా ఏకమై బాధితులకు అండగా నిలిచారు. అయితే భారీగా పోలీసులు మోహరించేందుకు అడ్డుకున్న గ్రామస్తులు ఏకంగా అక్కడ ధర్నా చేసి నిరసన వ్యక్తం చేస్తారు. అయితే ఈ ఈ నేపథ్యంలోని గ్రామస్తులకి పోలీసులకి మధ్య తోపులాట జరిగింది. అయితే ఎటువైనా ఏ రెండు వర్గాలు వెనక్కి తగ్గకపోవడంతో ఎంఆర్ఓ స్థానికంగా అక్కడ చేరుకుని మరలా పోలీస్ అధికారులతోటి రెవెన్యూ సిబ్బంది కూడా చేరుకుని ఇది మా వచ్చిన అధికారుల ఆర్డర్స్ ఆదేశాల ప్రకారం చేస్తున్నాం తప్ప దీన్ని ఎటువంటి ఈ కట్టుదిట్టమైన భద్రత మధ్య మేము నెరవేర్చాలి తప్ప దానికి దీనికి మీకు మాకు ఎటువంటి ఇవి లేవని చెప్పి సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ అక్కడైతే ఉధృత వాతావరణం నెలకొంది. అయితే తొలగిస్తే మేము ఊరుకోమని వీళ్ళు, తొలగించకుండా వెళ్ళమని అధికారులు, ఈ ఈ రెండు వర్గాల మధ్యన పూర్తి స్థాయిలోనే అక్కడ ఉధృత వాతావరణం నెలకొంది. అయితే చివరిగా జరిగింది ఏంటంటే అధికారులు వచ్చి, ఉన్నతాధికారులు వచ్చి స్పష్టం చేశారు, ఇది ఖచ్చితంగా చేయవలసిందే అని చెప్పేసి జేసీబీలు పెట్టి పోలీసు బందోబస్తు నడుమ అవి తొలగించే ప్రయత్నం చేస్తారు. అక్కడ కట్టుకున్నటువంటి గోడలను, ఆ ఒంట్లో వేసుకున్న మొక్కలను సైతం తొలగించేసిన ఆయన మనం చూస్తాము. అయితే ఈ రెండు రెవెన్యూ అధికారులు ఇచ్చిన డీ పట్టాలు చెల్లవని అమ్మారావు చెప్పడం, అది కాకుండా ముందస్తుగా నోటీసులు కూడా ఇవ్వకుండా ఈ విధంగా అక్రమం అంటూ తొలగించడం విడ్డూరంగా ఉందని చెప్పేసి, దీని వెనక ఏమైనా రాజకీయ కోణాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఆరో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Right right thank you Ramesh.
Obey చేసేస్తున్నాను, నా సొంత పని కాదు.
madam గారు, ఇక్కడ మీది కాదండి, నా సొంత హౌస్ కాబట్టి నేను మాట్లాడుతున్నా, డిపార్ట్మెంట్ మీరు మాట్లాడుతున్నారు.
ఏమనుకుంటున్నారు మీరు?
భయపెట్టదండి, రెండు అడుగులు ఉందండి.
జరుగుతాయండి.
హౌస్ మీరు చెప్పండి, ఒక ఎంఆర్ఓగా ఎన్ని అడుగులు నా హౌస్ లో నేను కట్టాను?
నేను
ఎన్ని అడుగులు? ఎన్ని అడుగులు? ఎన్ని అడుగులు? అడుగులు బెదరించే కాదు, ఎన్ని అడుగులు? ఎన్ని అడుగులు? అలా కాదండి, ఎన్ని అడుగులు నాకు నాకు తెలుసు.
ఎన్ని అడుగులు మీకు తెలీదా?
ఇప్పుడు ఎన్ని అడుగులు కొడితే రెండు అడుగులు అదనండి, రెండు అడుగులు అదనంగా ఉంది. దానికి దానికి ఎవరండి పంచాయతీ సెక్రటరీకి.